ఫోకస్ టీవీకి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం వడ్డే కొత్తపల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీలో గల గత మూడు రోజులుగా రాత్రి సమయంలో చీకటిలోనే గడుపుతున్నారు చిన్నపిల్లలు. కావాలనే లైన్మెన్ మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నాడు, ఇందులో రాజకీయాలను తెచ్చి ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ కనీసం పట్టించుకుంటలేరు అని ఆ గ్రామ ఎస్సీ కాలనీ వాసులు గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నేడు నిరసన వ్యక్తం చేశారు.
ఏఈడీలు కరెంటు వాళ్ళు వెంటనే ఇక్కడ రావాలి. ఏఈడీలు ఏఈడీలు కరెంటు వాళ్ళు వెంటనే సస్పెండ్, కరెంటు వాళ్ళు వెంటనే అంధకారంలో ఉన్న ఎస్సీ కాలనీని వెంటనే, అంధకారంలో ఉన్న ఎస్సీ కాలనీని, అంధకారంలో ఉన్న ఎస్సీ కాలనీని ఈడది రే. గత రెండు రోజులుగా ఎస్సీ కాలనీలోని మూడు రోజుల మూడు రోజులు మూడు రోజులుగా ఎస్సీ వడ్డే కొత్తపల్లిలోని ఎస్సీ కాలనీ అంధకారంలో ఉంటుంది. కరెంటు లైట్లు లేవు, ఇంట్లో లైట్లు కూడా లేక చిన్నపిల్లలు పెద్దలు అందరూ పొద్దున్నాక పనికి పోయి వచ్చి నానా ఇబ్బందులు పడుతున్నారు. అయినా ఈ మూడు రోజుల నుంచి స్థానిక కరెంటు వాళ్ళకి చెప్పిన ఏఈడీలే కానీ స్థానికంగా ఉన్న కరెంటు వాళ్ళకి ఎవరికి చెప్పినా స్పందించడం లేదు. ఇదేందని అడిగితే మీ ఇష్టం, మీరు ఏం చేస్తారో చేసుకోమని ఎట్లా పడితే అట్లా బెదిరిస్తాను. ఎస్సీ కాలనీలో మేము రాము అని ఉన్న రాత్రి కొంచెం ఇంతో కొద్ది గొప్ప ఉన్న కరెంటును కూడా తొలగించడం జరిగింది. గౌరవ సర్పంచ్ గారి దగ్గరికి వచ్చినా కరెంటు వాళ్ళు స్పందిస్తలేరు. వెంటనే పై అధికారులు స్పందించి మూడు రోజులుగా అంధకారంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీని కరెంటును వెంటనే పునరుద్ధరించాలని కోరుతున్నాం. అలాగే ఈ దళితుల పట్ల వివక్ష చూపుతున్న కరెంటుల కరెంటు వాళ్ళ అధికారులు వెంటనే దీనికి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు వెంబటే సస్పెండ్ చేయాలని ఎస్సీ కాలనీ తరఫున, వడ్డే కొత్తపల్లి ఎస్సీ కాలనీ తరఫున అందరం డిమాండ్ చేస్తున్నాం. దీనికి స్పందించకపోతే తక్షణమే మంత్రి గారి దగ్గర కూడా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి కరెంటు అధికారులు కానీ, గ్రామ సర్పంచ్ గాని కానీ, ఉప సర్పంచ్ గారు కానీ అందరు చొరవ తీసుకొని దీన్ని సరిచేయాలని ఈ ఎస్సీ కాలనీ తరఫున, వడ్డే కొత్తపల్లి గ్రామం తరఫున మేమందరం విన్నపం చేసుకుంటున్నాం.